హాయ్ ఫ్రెండ్స్, రామాపురం అనే గ్రామంలో ఒక నది ఒడ్డున ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ఎంతో రుచికరమైన పళ్ళు కాచేవి. ఆ చెట్టుపై ఒక కోతి నివసిస్తూ ఉండేది. అది ఆ చెట్టుకి కాచే తీయటి పళ్లను తింటూ జీవించేది. ఆ కోతి ప్రతిరోజు కొన్ని పళ్లను తింటూ మరికొన్ని సరదాగా నీటిలోకి విసురుతూ ఆనందించేది. కోతి నీళ్ళల్లోకి విసిరిన పళ్లను అందులో నివసిస్తున్న మొసలి ఒకటి తింటూ ఉండేది. ముసలికి ఆ పళ్ళు ఎంతగానో నచ్చి ఒకనాడు, ఓ కోతిబావా, నాకీ పళ్ళు అంటే ఎంతో ఇష్టం. నువ్వు నీళ్లల్లోకి విసిరిన పళ్ళని తిని ఆనందిస్తున్నాను. దయచేసి రోజు కొన్ని పళ్లను నాకివ్వగలవా అని బ్రతిమాలింది. ఆ రోజు నుండి కోతి ముసలికి కొన్ని పళ్లను కోసి ఇవ్వసాగింది. ఆ విధంగా ఆనాడు కాలంలోనే ముసలి కోతి మంచి స్నేహితులు అయ్యాయి. ముసలి ఇంటి వద్ద భార్య పిల్లల్ని కూడా మరిచి ఎక్కువ సమయం కోతితోనే గడపసాగింది. దాంతో ముసలి భార్యకి చాలా కోపం వచ్చింది. ఈ కోతితో స్నేహం ఏర్పడ్డాక నా భర్త నాతో సమయం గడపటమే లేదు. దీని పీడ వదిలించుకోకుంటే నా భర్త నాకు దూరమైపోతాడు అని అనుకుంది. ఇలా ఉండగా ముసలి ఓనాడు కోతి ఇచ్చిన పళ్లను తీసుకుని భార్యకి ఇద్దామని ఇంటికి వచ్చింది. భార్య పడుకునుండటం చూసి, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగింది. నాకు ఈ మధ్య చాలా తలనొప్పిగా ఉంటుంది. ఎంతమంది వైద్యులను అడిగినా అందరూ కోతి గుండెకాయతో చేసిన మందుతోనే నా తలనొప్పి తగ్గుతుందని అంటున్నారు. ఇప్పుడు ఆ కోతి గుండెకాయ ఎక్కడ దొరుకుతుంది అని దిగులుగా ముసలి భార్య అన్నది. ఓస్, ఇంతేనా? నువ్వేం దిగులు పడకు, నాకు ఔషధం ఉంది. ఒక కోతి మిత్రుడు ఉన్నాడు. అతని గుండెకాయ అడిగి తెస్తాను, నీ తలనొప్పి తప్పక తగ్గుతుంది అని చెప్పింది ముసలి. వెంటనే కోతి వద్దకు వెళ్ళి, మిత్రమా, మనం ఇంతకాలం నుంచి స్నేహితులుగా ఉన్నా నిన్ను ఎప్పుడూ మా ఇంటికి తీసుకుని రాలేదని నా భార్య అలిగింది నాపై. అందుకని నిన్ను పిలుచుకుని పోదామని వచ్చాను అంది ముసలి. కాని నేను ఎలా నీళ్ళలోకి రాగలను అని సందేహం వెలిబుచ్చింది కోతి. ఓ అదా, నువ్వు నా వీపుపై కూర్చో, నిన్ను క్షణం మా ఇంటికి తీసుకుని వెళ్తాను. ముసలి మాటలు నిజమని నమ్మిన కోతి చెట్టు మీద నుండి కిందకు వచ్చి ముసలి వీపుపై కూర్చుంది. కోతిని మోసుకుంటూ ముసలి తన ఇంటికి దారి పట్టింది. నీళ్లల్లో కొంత దూరం వెళ్ళాక ముసలి ఏడవడం మొదలుపెట్టింది. ముసలి కన్నీళ్లు చూసి కోతి కంగారుగా, అదేమిటి మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది.
ఏం చెప్పమంటావు మిత్రమా అంటూ భార్యకు తలనొప్పి రావడం, వైద్యులు చెప్పిన మందు గురించి భార్య చెప్పడం అంతా వివరంగా కోతికి చెప్పి, నువ్వు నాకు మంచి మిత్రుడివి కనుక నీకు ఈ విషయం ముందే చెప్తున్నాను అంది ముసలి.
తనని చంపాలని ముసలి భార్య పన్నాగం పన్నిందని అర్థమైన తెలివిగల కోతికి అందుకే, అయ్యో, ఎంత పని జరిగింది మిత్రమా, ఈ మాట నువ్వు ముందే చెప్పి ఉంటే బాగుండేది కదా అని కోతి చెప్పింది. ఏం, ఇప్పుడేమైంది అని ముసలి ప్రశ్నించింది. నా గుండె చెట్టుమీద పెట్టి వచ్చాను. గుండెలేనిదే నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళినా నీకు లాభముండదు, అవునా? మరి ఇప్పుడు ఏం చేద్దాం అని ముసలి అన్నది. నన్ను వెంటనే చెట్టు వద్దకు తీసుకెళ్ళు. నా గుండెని తీసుకుని త్వరగా వచ్చేస్తాను. అప్పుడు నీ భార్య కూడా సంతోషిస్తుంది. ఆమె తలనొప్పికి మందమ్ముడుతుంది అన్నది కోతి. తెలివితక్కువ ముసలి ఆ మాటలు నమ్మి కోతిని తిరిగి నది ఒడ్డుకి తీసుకొచ్చింది. అంతే, కోతి చెంగున ఒడ్డిపైకి గెంతి గబగబా చెట్టెక్కి కూర్చుంది. కోతి ఎంతకు రాకపోయేటప్పటికీ ముసలి మిత్రమా, త్వరగా రా అని కేకపెట్టింది. అప్పుడు కోతి నవ్వి, ఓరి మిత్రద్రోహీ, నన్ను చంపి నీ భార్యను కాపాడుకుందామనుకున్నావా? నీ దుర్బుద్ధి నాకు తెలిసింది. గుండె ఎక్కడైనా చెట్టుమీద ఉంటుందా? మోసాన్ని మోసంతోనే జయించాను. ఈ వాటితో నీకు నాకు మధ్య స్నేహం ముగిసిపోయింది. వచ్చిన దారిని తిరిగిపో అని కోతి చెప్పింది. ముసలి తను చేసిన బుద్ధిమాలిన పనికి సిగ్గుపడి, మంచి మిత్రుణ్ణి కోల్పోయానని బాధపడి నిరాశతో వెనక తిరిగి వెళ్ళిపోయింది.